హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మనం వీడియోలో గోంగూర పచ్చడి, గోంగూర, పల్లీలు, ఎండుమిర్చి, ఉల్లిపాయ ఫ్రై చేసుకుందాం. ఒక్క చుక్క కూడా ఆయిల్ లేకుండా వాటర్లోనే బాగా ఉడికించుకుందాం. పల్లీలు ఫ్రై చేసుకుందాం. ఎండుమిర్చి కూడా ఫ్రై చేసుకుందాం. గోంగూర చక్కగా ఉడికిపోయింది. ఎండుమిర్చి, పల్లీలు కూడా మంచిగా ఫ్రై అయిపోయింది. చక్కగా ఫ్రై చేసుకున్నాం. ఇప్పుడు మిక్సీకి వేసుకుందాం. మిక్సీకి కూడా మెత్తగా వేసుకోకూడదు, కొంచెం బరకగా వేసుకుంటే చాలా బాగుంటుంది. రుచికి సరిపడంత 2 స్పూన్లు ఉప్పు వేసుకుందాం. సాల్ట్ అయినా కల్లుప్పు అయినా వేసుకోవచ్చు. కల్లుప్పు వేసుకుంటేనే బాగుంటుంది, కానీ కల్లుప్పు దొరకట్లేదు కాబట్టి సాల్ట్ వేసుకుందాం. ఇట్లా బరకగా రుబ్బుకోవాలి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేసుకోండి. Please subscriber. ఉడికించుకున్న గోంగూర మనం మిక్సీకి వేసుకున్న పౌడర్ వేసుకున్నాం. చూడండి, గోంగూర పచ్చడి ఎంత చక్కగా రెడీ అయిపోయిందో. పల్లీలు, ఎండుమిర్చి, గోంగూర చాలా బాగుంటుంది.